మావాడు వస్తున్నాడు ఏంటి ఇక్కడికి?
వాడికి భయపడుతున్నావేంటి?
వాడు ఇంతకు ముందులా లేడన్నా, అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు.
ఏంటి సార్ ఇది, మా బండి పట్టుకొచ్చావు?
కొట్టుకురాలే స్వామి, ఇక్కడ ఉండే కొంతమంది కుమ్మేద్దామని బాబా గారు సాయం తీసుకున్నాను. షిరిడీలో పెద్ద అడిగాని చెప్పండి. బాయ్. తేరా రాంబాబు, చెరువు కాడ నువ్వేం చేస్తున్నా?
అది
చెంపేసుకొచ్చావా?
చి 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 చి.
ఏంట్రా బ్యాంకు మళ్ళొచ్చావేంటి?
సండే కదా, మంచి చేపలు వేసుకెళ్దామని వచ్చా.
రేయ్, చెరువులోకి వానపాము వచ్చింది, తినేసి పని చూసుకోండ్రా.
సొరచాపిల్ల సొమ్మసిల్లు పడిపోయిందేంటి అది? Next item please. మట్ట గిడిసే నేల మట్టం. బొచ్చా నా ఫేవరెట్ ఫిష్. నిన్ను ఇలా కాదే, దా, దా, నిన్ను ఈ నిన్ను బాగా తోమి.
అయ్యా అయ్యా, కొప్ప తీసి ఫ్రై చేస్తావేంది?
Fantastic idea. రే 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 రే, పొరపాటున కూడా టై టక్కు జోలికి రావద్దు. ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అలవాటు అర్థం చేసుకోండి. ఆగండి రే, అబ్బా అబ్బా, రే రే రే, నా టక్కు రా, రే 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 రే,
అవి చేపలు పీతలు కాదు, జలగలు. పట్టుకుంటే వదలవు, గాలిస్తే తప్ప.
Got it. ఇంకా బ్యాలెన్స్.
ఇదిగో కోటి రూపాయలు.
కోటే, మనకు కావాల్సింది మూడు కదా, ప్లాన్ బి. ఆ నేను వచ్చింది తీసుకోవడానికి కాదు, ఇవ్వటానికి.
ఇప్పుడు నాకు ఇచ్చింది చాలు. వద్దన్నా.
ఇంతకీ ఏం ఇవ్వడానికి వచ్చావు?
ఇదిగో ఈ నెల్లి పకోడీ తీసుకురమ్మను.
ఏంటి నేను తేవాలా?
పకోడి అన్న చెప్పన్నా.
తెస్తున్నా.
లోపలికి రానా బంగారం? దా.
లవ్ కుమార్ అన్న, మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది. నీ కెపాసిటీ అంటూ తెలిసింది. మేనేజర్గా నువ్వు ఐదు కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చన్నమాట. అనవసరంగా ఆ పకోడిగాన్ని నమ్ముకుని కోటి రూపాయలతో సరిపెట్టుకున్నాను. ఛ, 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 ఛ. సర్లే, నీ థర్టీ పర్సెంట్ నీకిస్తా. ఈ రోజు నుంచి మనిద్దరం పార్ట్నర్స్.
ఓ యాది, congrats congrats.
ఓకే.
Hello Patel సాబ్, హాంజీ. ఏంటి మళ్ళీనా? ఓ షేట్, ఏంటి పెద్ద డిసిషన్ తీసేసుకున్నారా? ఇంకా ఆయన డిసిషన్ తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తాంలేండి. Okay thank you.
ఇప్పుడు నాకు ఫోన్ చేసింది ఉత్తమ్ పటేల్, హెబ్బా పటేల్ అన్నా. ఆర్బీఐ ఆఫీసర్. ఏంటంట? రేపు రాత్రి నుంచి రెండు వేల రూపాయల నోట్లు కూడా బ్యాన్ చేయబోతున్నారంట.
నేను అలాగే షాక్ అయినలే. నిన్న బ్యాంక్ ఐదు వేల రూపాయల నోటు శాంపుల్ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది పార్ట్నర్, కానీ అది ఇంత త్వరగా అమలు పరుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఐదు వేల నోటా? ఏది
Yes, you want to see? I will show you. Wait.
ఇంత పెద్దగా ఉందేంటి పార్ట్నర్?
ఐదు వేల రూపాయల నోట్లే ఆ మాత్రం ఉంటుంది. పక్కన
ఏ పార్ట్నర్ ప్లీజ్ ప్లీజ్, నా దగ్గర రెండు వేల నోట్లు చాలా ఉన్నాయి, నాకు హెల్ప్ చేయి please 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 please.
నువ్వు పిసుకుంటాపు. ఓకే
ఐదు కోట్లు.
బాయ్, రెండు రోజుల్లో మొత్తం మార్చేస్తా.
పార్ట్నర్, వెళ్లే ముందు ఒకసారి ఐదు వేల రూపాయల note.
Oh shit, you want keep it. దీన్ని జాగ్రత్తగా మడిచి.
అలవాటే, మావాడు పెట్టుకుంటాడు పెట్టుకుంటాడు.
Oh God bless you, God bless you.
First ఐదు వేల నోటు నాదే.
ఏంది పది లక్షలా? అంతగానే మీద తాగిర్రా మీరు?
సార్ అందుకే పదివేలు డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్.
ఏందా ఇచ్చే డిస్కౌంట్? బిల్ ఏమో వెనిస్ లక్కున్నది, డిస్కౌంట్ పినిస్ లక్కున్నది. అసలు మిమ్మల్ని కళ్ళు కాంపౌండ్ తీసుకుపోవాలరా.
తాత రమ్మంటుండ్రా.
ఆ ఈయనప్పుడు పిలుస్తాడో దేవుడు పైకి. ఈ తీసుకపోయి గీకేసి వచ్చాయి.
ఓకేరా.
నువ్వు బాగా చదువుకోవాలి, ఓకేనా?
తాత ఏం పిలిచినావంట?
అందరూ ఇక్కడుంటే నువ్వు అక్కడేం చేస్తున్నావురా?
ఇగో గీ ముచ్చట్లు చెప్పి నా న్యూస్ ని తీసుకొచ్చాను. నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం ఆడికి తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెండ్లయ్యేది. ఇప్పుడు చూడు, పార్టీ ఇచ్చినట్లేదు, పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది.
బిల్లు గురించి కాదురా, పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు. నువ్వు వచ్చిన్ని రోజులైంది, ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా?
ఓ మస్తుగానే అర్థం చేసుకున్నాం తీ. ప్రియా అంటే ప్రియా పచ్చళ్ళ లెక్క, ప్రియా ఆవకాయ లెక్క కారంగా ఉంటది, నిమ్మకాయ లెక్క పుల్లగా ఉంటది, అల్లం లెక్క తీపిగా ఉంటది.
ఉసిరికాయ లెక్క ఓ గరుగుంటది. అమీర్పేటలో దొరుకుతుంది, అమెరికాలో దొరుకుతుంది.
ప్రియను గురించి చెప్పరా అంటే పత్తాళ్ళ గురించి చెప్తావేంట్రా?
సార్, ప్రియా ఇష్టాలు అలవాట్లు చాలా సింపుల్గా ఉంటాయి.
మళ్ళీ వచ్చిండు ఆడు.
తన కాఫీ అంటే చాలా ఇష్టం. సంతోషం వచ్చినా కోపం వచ్చినా ఎక్కువగా తాగేస్తుంది. తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ, ఓపిక కూడా ఎక్కువే. తన కెరియర్ కంటే ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది సార్. అందుకే అమెరికాలో జాబ్ వచ్చినా వాళ్ళ నాన్న బిజినెస్ చూసుకుంటూ ఇక్కడే ఉండిపోయింది. ఇప్పుడు కూడా అదే తండ్రి కోసం సార్ ఈ అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రియ ఎక్కడుంటే అక్కడ సందడిగా ఉంటుంది, తను మనతో ఉంటే పండగలా ఉంటుంది.
ఇంతకీ నువ్వెవరు?
తన్ని ప్రేమించిన వాణ్ణి.
లైట్ తీసుకో, ఏం కాదు, వన్ సైడ్ లాభే.
రై, నువ్వంటే ఇష్టం లేదని నా కూతురు ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు లేకుండా ఏం మొహం పెట్టుకుని వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
ఎగ్జాక్ట్లీ సార్, నాకు అదే అర్థం కావట్లేదు. నేను ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనబడినప్పుడల్లా వెళ్ళిపోమంటుందే తప్ప మీరన్నట్టు నేనంటే ఇష్టం లేదని ఎప్పుడు చెప్పలేదు సార్. ఒక్కసారి అలా చెప్పమని చెప్పండి సార్, జీవితంలో మళ్ళీ మీకు కనబడను.
ఏంటో నీకు చెప్పేది?
నాన్న ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో.
చూసారా సార్, ఇప్పుడు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటుందే తప్ప నేనంటే ఇష్టం లేదని చెప్పట్లేదు. అందరికీ లైఫ్ పార్ట్నర్స్ని వెతికే నువ్వు నీ జీవితంలో మాత్రం ఆ పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దు ప్రియా. సగం దోశ ఇచ్చావేంటి
హాఫ్ కాదు, నా హార్ట్.
ప్రియా? నువ్వేంటి ఇక్కడ?
నువ్వే అన్నావు కదా నా లైఫ్ పార్ట్నర్ విషయంలో పర్ఫెక్షన్ మిస్ అవ్వద్దని. అందుకే మా నాన్నకి ఎదురు చెప్పి మరీ నా మనసులో మాట చెప్పేశా.
ఏమని?
ముద్దు నాకు నీ మీద ట్రింగ్ ట్రింగ్ అని.